జాగ్రత్తగా వినాలండి. ఈ కాన్సెప్ట్ భలే బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇది. శరీరం అనే రథము, మన శరీరాన్ని దేంతో పోల్చారండి? ఇటు పక్కన ఫోటో చూస్తూ వినండి. మన శరీరాన్ని దేంతో పోల్చారండి? ఒక రథంతో పోల్చారు. మరి ఒక రథం ఉంది అంటే దాంట్లో ఒక ప్రయాణికుడు ఉండాలి కదండి. ఆ ప్రయాణికుడు ఎవరండి? మన శరీరం అనే రథంలో ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చున్నాడండి. ఎవరు కూర్చున్నారండి? ప్రయాణికుడు, ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చున్నాడు. రథసారథి అంటే ఎవరండి? డ్రైవర్. ఆ యొక్క రథాన్ని నడిపేవాడు ఎవరండి? బుద్ధి. ఎవరండి? బుద్ధి. మరి ఆ రథసారథికి పగ్గాలు, తాళ్ళున్నాయి కదండి. ఇక్కడ మెదడు మెదడు అని వచ్చిందండి, మెదడు కాదు. ఆ డ్రైవర్ ఏమో బుద్ధి, పగ్గాలు తాళ్ళున్నాయి చూడండి. ఆ తాళ్ళు ఏంటండి? మన మెదడు లేదా మన మనస్సు. ఇక్కడ పగ్గాలు ఉండొచ్చండి. పోనీ కారు ఉందనుకోండి, ఇప్పటి కాలంలో పిల్లలకు అర్థం కావాలంటే ఈ రథము, పగ్గాలు, గుర్రాలు గోల తెలియదు కదండి. కార్ అనే దాంట్లో ఒక డ్రైవర్ ఉన్నారండి కదండి. ఆ వెనక కూర్చున్న ప్రయాణికుడు ఎవరండి? ఆత్మ. ఒక ఇంజన్ అనుకోవచ్చండి మనస్సుని. ఎలా అండి? ఒక ఇంజన్ అనుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఆ పగ్గాలు ఏవైతే ఉన్నాయో దాన్ని దేంతో పోలుస్తున్నారండి? మన మనస్సు కదండి. మరి ఆ రథాన్ని నడిపించే గుర్రాలు ఏవండి? ఇంద్రియాలు. ఏమండి? ఇంద్రియాలు. ఈ ఫోటో అర్థమైంది కదా. మన శరీరం అనే రథంలో ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చుంటే, బుద్ధి అనే రథసారథి డ్రైవింగ్ చేస్తుంటే, మనసు అనే పగ్గాలు ఎవరి చేతిలో ఉన్నాయండి? డ్రైవర్ చేతిలో కదండి. డ్రైవర్ చేతిలో ఉన్నాయి. బుద్ధి మనస్సు అనే పగ్గాలని నియంత్రిస్తూ మరి తీసుకువెళ్ళేది ఏయండి? గుర్రాలు. గుర్రాలను దేంతో పోల్చారండి? ఇంద్రియాలు. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, శరీరం అనే రథంలో ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చున్నాడండి. ఎస్, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. శరీరం అనే రథంలో ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చున్నాడు. డ్రైవర్, రథసారథి ఎవరండి? బుద్ధి. బుద్ధి అనే రథసారథి. ఆ రథసారథి చేతిలో ఉన్న పగ్గాలు, తాళ్ళు ఉంటాయి కదండి, గుర్రాలని కంట్రోల్ చేసే తాళ్ళు పగ్గాలు అంటాం కదండి. అవేంటండి? మనసు. అవేంటండి? మన మనసు. మరి ఆ యొక్క రథాన్ని నడిపించే గుర్రాలేవండి? మన ఇంద్రియాలు. చూడండి, కన్ను, ముక్కు, చెవి, నాలుక, స్పర్శ.
కదండి. ఇటు ఎడమ వైపు ఉంది చూడండి, నోట్ చేసుకోవచ్చు దీన్ని. రథము, శరీరము, యాత్రికుడు, ఆత్మ అంటే ప్రయాణికుడు, రథసారథి, బుద్ధి, గుర్రాలు, ఇంద్రియాలు, గుర్రాన్ని అడ్డుకునే తాడేంటండి? మనసు. అయితే ఇప్పుడండి 5 సెన్సెస్, ఎస్ కరెక్ట్ అండి, 5 సెన్సెస్. అయితే ఇప్పుడండి ఈ శరీరం అనే రథంలో ఆత్మ అనే ప్రయాణికుడు కూర్చున్నాడండి. కూర్చుంటే సరిపోయిద్దా అండి? సరిపోదు కదా. డ్రైవర్ కి అంటే ఎవరండి? రథసారథి. డ్రైవర్ కి చెప్పాలి నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళి డ్రాప్ చెయ్యాలి అనేది కదండి. ఇప్పుడు ఉదాహరణకి నేను మిమ్మల్ని కలుద్దామని హైదరాబాద్ వచ్చానండి. వచ్చి ఏదో ఒక కారులో ఎక్కి కూర్చున్నానండి. కారులో ఎక్కి కూర్చొని నేను ఆ డ్రైవర్కి చెప్పాలి కదండి, పలానా చోటకి తీసుకువెళ్ళి నన్ను దించయ్యా, ఇదిగో పలానా ఏరియా, పలానా ఇంటి నంబరు, ఏదో ఒక అడ్రస్ చెప్పాలి కదండి. అలా చెప్పకుండా కూర్చున్నానండి కారు. ఏమండి, అలా చెప్పకుండా కారులో కూర్చున్నాను. ఇప్పుడు అసలు డ్రైవర్ ఎటు తీసుకెళ్తాడండి నన్ను? అనుకుంటాడు, అబ్బా ఎవరో పల్లెటూరు బయట వచ్చిందిరా కదా, ఏమవుతుందండి? మోసపోతాను నేను. మోసపోతానా లేదా అండి? మోసపోతాను కదా. మరి మన జీవితంలో మనం ఎలా మోసపోతున్నామండి? శరీరం అనే రథంలో కూర్చున్న ఆత్మ బుద్ధి అనే డ్రైవర్కి ఆత్మ జ్ఞానము అంటే ఏంటండి? మన చివరి డెస్టినేషను, మన గమ్యస్థానం ఏమిటి అనేది బుద్ధికి ఇవ్వడం లేదు. అర్థమైందా అండి? అందుకని మనం జీవితంలో మోసపోతున్నామండి. మరి బుద్ధికి రావాల్సిన ఆత్మ జ్ఞానం ఏమిటండి? ఇది. ఏమండి, ఈ రోజు వరకు శరీరంలో ఆత్మ జ్ఞానాన్ని బుద్ధి అనే డ్రైవర్కి మనం ఇవ్వలేదు. ఏంటి ఆత్మ జ్ఞానము? మన గమ్యస్థానం ఏమిటి? ఏమిటండి మన గమ్యస్థానము? జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. భగవంతుడు చెప్తున్నాడు, అమ్మా నా కర్మల గురించి తెలుసుకో, నా యొక్క జన్మ రహస్యాలు తెలుసుకో కదా, నా జ్ఞానాన్ని తెలుసుకో, అప్పుడు వస్తావు తల్లి నా శాశ్వతమైన ధామానికి, వైకుంఠానికి, గోలోక బృందావనానికి కదండి. బుద్ధి అనే డ్రైవర్కి చెప్పాలి కదండి. చెప్పకుండా మరి ఎటు తీసుకెళ్తుందండి బుద్ధి? ఇన్ని రోజులు ఇష్టం వచ్చినట్టుగా తీసుకెళ్ళిపోతున్నాడండి. ఎందుకంటే డ్రైవర్కి ఒక గమ్యస్థానమే తెలీదు, డ్రైవర్కే ఒక గమ్యస్థానం తెలీదు, ఎక్కడ ఆగాలి తెలీదు, ఎక్కడ పగ్గాలని గట్టిగా పట్టుకోవాలి తెలీదు, ఎక్కడ లూజుగా వదలాలి తెలీదు. ఇక ఎప్పుడైతే పగ్గాలు నియంత్రణలో లేవో, ఎవరండి ఆ పగ్గాలు? మన మనస్సు. ఎప్పుడైతే మన మనస్సు నియంత్రణలో లేవో, గుర్రాల తాళ్ళు కూడా, మెడకి తగిలించిన గుర్రం యొక్క తాడు లూజ్ అయిపోయిందండి.
విచ్చలవిడిగా వదిలివేయబడింది. ఇక గుర్రాలు ఎటు వెళ్తున్నాయండి? ఒకసారి రోడ్డు పక్కన గులాబ్ జాము, ఒకసారి అందమైన స్త్రీ, ఒకసారి అందమైన పురుషుడు, అందమైన ఇల్లు, అందమైన కారు, ఇది కావాలి అది కావాలి, ఇష్టం వచ్చినట్లుగా పరిగెడుతున్నాయండి. అంతే కదండి, ఇష్టం వచ్చినట్లుగా పరిగెడుతున్నాయి, ఇష్టం వచ్చిన దారిలో వెళ్తున్నాయి. ఇదంతా బానే ఉందా? మరి డ్రైవర్ అండి వాడిష్టం వచ్చినట్టు కదా, ఎంత స్పీడ్ లో పడితే అంత స్పీడ్ లో ఆ రకంగా డ్రైవ్ చేస్తే డ్రైవర్ లోపల కూర్చున్న మన పరిస్థితి ఎలా ఉంటుంది చూడండి. అదిగోండి ఆత్మ ఉంది చూడండి, ఇలా అంటుంది చూడండి, వామ్మో నన్ను అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు. అది మన పరిస్థితి అండి ఇన్ని జన్మల వరకు కూడా. ఎందుకండి? ఒకే ఒక్క కారణం, బుద్ధికి గమ్యస్థానం ఏమిటో తెలవబడలేదు, బుద్ధికి జ్ఞానం వెళ్ళలేదు కదండి. ఏ జ్ఞానం అండి? ఆత్మ జ్ఞానం వెళ్ళబడలేదు కదా. మరి ఏమైందండి? ఈ గుర్రాలు, ఈ పగ్గాలు, ఈ డ్రైవరు ఇష్టం వచ్చినట్లుగా డ్రైవ్ చేసేసరికి శరీరం అనే రథము కూలబడిపోయిందండి. ఇష్టం వచ్చిన రోడ్ల మీద ప్రయాణం చేశారు, గతుకుల్లో వేశారు, గుంటల్లో వేశారు, లేపారు, హాస్పిటల్స్ అన్నాము, అదన్నాము, ఇదన్నాము, రిపేర్ చేయించే ప్రయత్నం చేశాము. చిట్ట చివరికి శరీరం అనే రథం నశించిపోయింది. ఆత్మ అనే ప్రయాణికుడు బయటకు వచ్చాడండి. బయటకు వచ్చాడు. మరి ఆత్మ అనే ప్రయాణికుడు డెస్టినేషన్ పాయింట్ కి వెళ్ళలేదు కదండి ఇంకా. మరి ఏం చేయాలండి? ఇంకో శరీరం అనే రథం ఎక్కాల్సిందే. పోనీ రెండో శరీరం అనే రథం ఎక్కినప్పుడైనా ఆ బుద్ధికి జ్ఞానాన్ని ఇచ్చామా అండి? ఇవ్వలేదండి కదా. ఎప్పుడైతే బుద్ధికి జ్ఞానాన్ని ఇవ్వలేదో మెదడు, మనసు ఇష్టం వచ్చినట్లుగా పగ్గాలు, ఎక్కడ లూజ్ చేయాలి తెలియదు, ఎక్కడ టైట్ చేయాలి తెలియదు, ఎక్కడ వదలాలి తెలియదు, ఎక్కడ పట్టుకోవాలి తెలియదు. అది తెలియనప్పుడు గుర్రాలు ఎందుకండి కంట్రోల్లో ఉంటాయి కదా. గుర్రాలు కూడా మళ్ళీ రెండవ శరీరం అనే రథంలో ఇష్టం వచ్చినట్లు వెళ్ళిపోయినాయండి. అవునండి, ఒక్క నిమిషం ఆలోచించామా? ఇలా అసలు ఎన్ని రథాలు మార్చామండి మనం జీవితంలో? బహూనాం జన్మనామంతే. ఒక జన్మ కాదు, రెండు జన్మలు కాదండి, బహూనాం. ఎటువంటి రథాలు ఎక్కామండి? ఒకసారేమో కొంచెం ఉత్తమమైన రథం, కారు లాంటి రథం ఎక్కాం కదండి. మరి ఏదో దరిద్రమైన పనులన్నీ చేశామండి. చిట్ట చివరికి సైకిల్ లాంటి రథం వచ్చిందండి కదా. ఏదో మంచి పనులు చేశామండి, ఏరోప్లేన్ లాంటి రథం వచ్చిందండి. మళ్ళీ అహం పెరిగిందండి, అబ్బా నాకు గాని వచ్చిందిరా ఏరోప్లేన్. మళ్ళీ తిరిగి తిరిగి కాలినడక అనే రథంలోకి వచ్చామండి అంటే దీని అర్థం ఏమిటండి? మరి ఏం చెయ్యాలి, ఎక్కడ నియంత్రించాలి మనకు అర్థం కాక, ఎలా మన జీవన శైలిని చేసుకోవాలో తెలియక చెడు పనులు, పాపపు పనులు, పుణ్యము కదండి. ఎటువంటి రథాలండి? మానవ శరీరం అనే రథం ఒకసారి ఎక్కాము, జంతుజాలాలనే రథం ఒకసారి ఎక్కిచ్చాము ఆత్మని కదండి. క్రిమికీటకాలనే రథాలను ఎక్కిచ్చాము, చెట్టు చేమలనే రథాలు ఎక్కిచ్చాము, పులులు సింహాలనే రథాలు ఎక్కిచ్చాము కదండి. ఎందుకండి? ఎందుకంటే ఈ రోజు వరకు గమ్యస్థానం ఏమిటో తెలియడం లేదు ఎవరికండి? బుద్ధికి, జ్ఞానము. అవునండి, ఇప్పుడు మనం ఏ వాలీబాలో ఫుట్బాలో ఆడుతుంటామండి, అక్కడ గోల్ పోస్ట్ లేదనుకోండి, అంటే బాల్ ఎందులో వెయ్యాలి, ఎందులో వేస్తామండి? ఇష్టం వచ్చినట్లుగా వేస్తాం కదండి. దయచేసి శరీరం అనే రథాన్ని ఇంకా మార్చొద్దండి. ఇక ఈ రోజు తెలిసింది కదండి బుద్ధికి ఆత్మజ్ఞానం ఏమిటో తెలిసిందా అండి? తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి కదా. బుద్ధికి చెప్తాము, బుద్ధి చాలింకా నీ పిచ్చి డ్రైవింగ్తో నా శరీరం అనే రథాన్ని పాడు చేసింది చాలు, నీకు జ్ఞానం లేక నన్ను రథాలు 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 మార్పించింది చాలు, తెలుసుకో ఎటు వెళ్ళాలి, గమ్యస్థానం ఏమిటో తెలుసుకో. నా గమ్యస్థానం డెస్టినేషన్ పాయింట్ గోలోక బృందావనం శ్రీ వైకుంఠం, దించు నన్ను అక్కడికి తీసుకువెళ్ళి కదండి. అప్పుడు బుద్ధి పట్టుకుంటాడండి పగ్గాలని కరెక్ట్ గా. ఏంటండి అది? మన మనస్సు. అందుకే చెప్తున్నారు చూడండి, జడ పదార్థము కంటే ఉత్తమమైనది ఇంద్రియాలు, ఇంద్రియాలు కంటే ఉత్తమమైనది మనస్సు, మనసు కంటే ఉత్తమమైనది బుద్ధి, బుద్ధి కంటే ఉత్తమమైనది ఆత్మజ్ఞానము. ఈ రోజు మనకి తెలిసిందండి ఆత్మజ్ఞానము. ఎవరికి తెలిసిందండి? బుద్ధికి. కాబట్టి బుద్ధి మనసుకి చెప్తుంది, మనసా ఇంకోసారి రోడ్డు మీద గులాబ్ జామున్ చూడు, ఇది నీ పరిస్థితి. వాస్తవికత, బుద్ధి వాస్తవికతని తెలియచేస్తుందండి మనసుకి కదండి. వెంటనే మనస్సు అనే పగ్గాలు నియంత్రించబడ్డాయండి మన జీవితంలో కదండి. ఎక్కడ ఓడిపోతున్నాము? ఎందుకంటే మనం భ్రమలో ఉంటున్నామండి, నిజంలో బ్రతకడం లేదు, వాస్తవికతలో బ్రతకడం లేదు. సనాతన ధర్మం అండి నిజమైన వాస్తవికత. ఇది మన దగ్గర ఉన్న ఈ సనాతన ధర్మం ఇంకెక్కడా లేదండి ఆ వాస్తవికత. బయట ప్రపంచములో ఉన్నది మొత్తం మాయ, భ్రమే కదండి. మనం దేనికి లోబడిపోతున్నామండి? ఆ పాశ్చాత్య సంస్కృతికి లోబడిపోతున్నాం. ఆ మాయకి లోబడిపోయి నిజమేంటో మనం తెలుసుకోలేకపోతున్నాము కదండి. మాయ నుంచి అటువైపు నుంచి వచ్చి మన వాస్తవికతకి ప్రజలు వస్తుంటే మనము బుద్ధిహీనంగా ఆ మాయలోకి వెళ్ళి ఆ లోభిలో పడిపోతున్నామండి కదండి. దయచేసి కఠినంగా చెప్పానని తప్పుగా అనుకోవద్దు, అనుకున్నా సరే పెన్ను పేపర్ నోట్ చేసుకోండి. ఈరోజు మనస్సు అనే పగ్గాలు నియంత్రించబడాలంటే భగవద్గీత జ్ఞానము, ఆత్మ జ్ఞానము బుద్ధికి తెలవాలి ఏది నా గమ్యస్థానము. అప్పుడండి మనసు నిగ్రహించబడుతుంది. మనసు నిగ్రహించబడిన రోజు, మనసు అనే పగ్గాలు కంట్రోల్ చేయబడ్డ రోజు ఏ గుర్రం అండి దానిష్టం వచ్చినట్టు వెళ్ళేది? చూడండి, ఈ రోజు నుంచి మనస్సు అనే పగ్గాలని బుద్ధి అనే జ్ఞానం చేత కంటిన్యూ చేయండి. ఏ ఇంద్రియం అండి పిచ్చి పిచ్చిగా వెళ్ళేది? ఏ గుర్రం అండి ఇష్టం వచ్చినట్లుగా వెళ్ళేది కదండి. ఎంతో అర్థం ఉందండి ఈ ఫోటోలో. కాబట్టి బుద్ధికి ఆత్మజ్ఞానము, డెస్టినేషన్ పాయింట్, గోల్ ఎక్కడ వెయ్యాలి చెప్దామా అండి ఈరోజు? చెప్దామా వద్దా? ఎందుకు వచ్చిన గోల మాతాజీ? స్నేహితుడు శత్రువు. అశోకాత్మ ప్రభుజీ అదే అంటున్నారు, నువ్వు ఇంత కఠినంగా చెప్పావనుకో ఎవ్వరు క్లాస్కి రారు కదండి. కానీ దయచేసి కఠినంగా చెప్పాను అనుకున్నా నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి. ఇస్కాన్ బోధన్ తరపు నుంచి ఇది ఒక్కటే మా రిక్వెస్ట్, అభ్యర్థన కదండి. మనసు యొక్క స్వభావము ఏమిటండి? శత్రువా లేదా స్నేహితుడా తెలుసుకున్నాం ఆ 6 పాయింట్ శ్లోకంలో కదండి. మరి మనసుని ఎలా ఉంచుకోవాలండి? స్నేహితుడిలా ఉంచుకోవాలి. ఒకవేళ ఉంచుకోకపోతే ఏమైందండి? కొన్ని కథల రూపంలో తెలుసుకుందామండి. ఇక్కడ అర్జునుడు, మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నామండి? భగవద్గీత కదండి. అర్జునుడు ఎప్పుడైతే పాండవులు 12 సంవత్సరాల వనవాసం, 1 సంవత్సర అజ్ఞాతవాసం కదండి. వనవాసం అంటే ఈ అడవుల్లోనూ ఉండాలి. అజ్ఞాతవాసం అంటే ఏమిటండి? అజ్ఞాతవాసం అంటే అజ్ఞాతంగా, అంటే ఎవ్వరికి కనిపించకుండా ఉండాలండి వాళ్ళు. ఆ ఒక్క సంవత్సరం పాటు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియకూడదు. ముఖ్యంగా ఎవరికి తెలియకూడదు? కౌరవులకి తెలియకూడదు. ఒకవేళ ఆ సంవత్సర అజ్ఞాతవాసంలో కౌరవులు కనుక పాండవులని పట్టుకుంటే శిక్ష ఏంటండి? అంటే పందెం ఏమిటి? మళ్ళీ 12 సంవత్సరాల వనవాసం, మళ్ళీ అజ్ఞాతవాసం. ఇది పందెం అండి వీళ్ళు జూదమాడినప్పుడు కదా. 12 సంవత్సరాల వనవాసం అయిపోయిందండి, 1 సంవత్సర అజ్ఞాతవాసము. ఇప్పుడు ఈ అజ్ఞాతవాసం ఎక్కడ ఉండాలి? విరాట రాజు కొలువులో ఉంటారండి. ఎక్కడ ఉంటారండి? విరాట రాజుది చాలా చిన్న రాజ్యం అండి. ఈ విరాట రాజు యాక్చువల్ గా ఈ కౌరవులకి సామంత రాజే. అంటే నేను నువ్వు చెప్పినట్లుగా చేస్తానయ్యా, నీ ఫ్రెండ్ రాజునే నేను, సామంత రాజు. సో విరాట రాజు కొలువులో ఉంటారండి. ఎలా ఉంటారు? ధర్మరాజేమో రాజుకి అలా మంచి చెడు చెప్పే ఒక మంత్రి స్థానంలో ఉంటారండి ధర్మరాజు.
మరి దాని తర్వాత భీముడు ఎందులో ఉంటారండి? కుకింగ్ సెక్షన్, నలభీమ పాకము భలే ఉంటుంది కదండి. ఆ కుకింగ్ సెక్షన్ లోకి భీముడు వెళ్ళిపోతారండి. అర్జునుడు ఎలా ఉంటారండి? బృహన్నల, అంటే అటు స్త్రీను కాదు ఇటు పురుషుడు కాడు, ఆ యొక్క రూపంలో ఉంటూ నాట్యం నేర్పిస్తూ ఉంటాడండి అక్కడ కదా. ఇది అర్జునుడి పొజిషన్. మరి ఎవరండి చిట్ట చివరికి? నకుల సహదేవులు. నకుల సహదేవులు గుర్రాల దగ్గర వాటి రక్షణలో ఉంటారండి. ఈ రకంగా విరాట రాజు కొలువులో ఈ ఐదుగురు ఉంటారు. ఇక కౌరవుల పని ఏంటండి? ఈ ఐదుగురు ఎక్కడున్నారు వెతకాలి. ప్రపంచం మొత్తం జల్లెడ పడతారండి. ప్రపంచం మొత్తం జల్లెడ పట్టిన తర్వాత వీళ్ళకి అర్థం అవుతుంది ఏమని? పాండవులు విరాట రాజు కొలువులో ఉన్నారు. ఎలా అర్థమవుతుంది? ఎందుకంటే ప్రపంచం నలుమూలలా ఎక్కడ చూసినా కూడా అండి, ఎక్కడో ఒక దగ్గర ఒక కష్టము, ఒక దుఃఖము, ఒక ఏడుపు, ఒక నష్టము, ఏదో ఒక అపశకునం లాగా కనిపించిందండి. కేవలం విరాట రాజు కొలువు మాత్రం, విరాట రాజు రాజ్యం మాత్రం సస్యశ్యామలంగా ఉందంటండి. ఏమండి, అసలు మొత్తము కూడా శాంతి, అసలు అపశకునం అనేదే లేదు, ఎంతో పవిత్రంగా చాలా బాగుందంటండి విరాటరాజు కొలువు. అప్పుడు అర్థమైపోయింది, ఎక్కడైతే పాండవులు ఉంటారో అక్కడ మాత్రమే ఇలాంటి శుభ సూచకాలు ఉంటాయి, ఇంకెక్కడా కూడా ఉండవు. ఎందుకంటే అంతటి ధర్మపరులండి వాళ్ళు. కానీ విరాటరాజు కొలువులో ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అర్థం కాదండి వీళ్ళకి. అర్థం కాక వీళ్ళని బయటికి తీసుకురావడానికి దుర్యోధనుడు ఏం చేస్తాడంటే విరాట రాజు మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడండి. ఏం చేస్తాడండి? విరాట రాజు మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. విరాట రాజుకు అసలు అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నాడు ఈ దుర్యోధనుడు, అసలు నా మీద యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఏముంది, నేనేమి వాళ్ళకి వ్యతిరేకంగా లేను కదా, అంతే కదండి, ఈయన సామంతరాజు కదా, నీకు రాజ్యం కావాలో తీసేసుకో, ఇంకెందుకయ్యా యుద్ధము. అది కౌరవ సేన ఎటువంటిదండి, వామ్మో చాలా పెద్ద సేన అది. విరాటరాజు అంత చిన్న రాజండి కదా. విరాట రాజుకి అర్థం కాదు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ. కానీ ధర్మరాజుకి పాండవులకి అర్థమవుతుంది ఎందుకు యుద్ధం ప్రకటించబడింది, ఎందుకంటే మనము బయటికి వస్తాం కాబట్టి. యుద్ధం ప్రకటించి ఏం చేస్తాడండి దుర్యోధనుడు కానీ కౌరవులు కానీ, ఆ యొక్క గో సంపద, విరాట రాజు రాజ్యంలో ఉన్నటువంటి గోవులనన్నింటినీ కూడా కిడ్నాప్ చేస్తారండి.
ధర్మరాజు అంటాడు, ఏమీ భయపడొద్దు, ఒక్క ఆ బృహన్నలని తీసుకువెళ్ళు, నీ కొడుకైన ఉత్తరుడు రథసారథిలాగా ఉంటాడు, బృహన్నల యుద్ధం చేసి నీ గోవులని విడిపించి తీసుకొస్తాడు. బృహన్నల వెళ్తాడండి యుద్ధానికి. ఎవరండి ఆ బృహన్నల? మన అర్జునుడు. ఎలా కనిపిస్తున్నాడండి బయట ప్రపంచానికి? సగం స్త్రీ సగం పురుషుడు కదండి. పోనీ గాండీవం తీసుకొని వెళ్ళగలడా? ఎందుకంటే గాండీవం తీసుకొని వెళ్తే అర్థమైపోతుంది వీడే అర్జునుడు. అప్పుడే కదండి ఈ అదేం చెట్టు అండి, జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టేసి కదండి, ఈ మన స్టోరీ అంతా ఉంది కదా దసరా. సరే ఆ స్టోరీలోకి వద్దులేండి ఇప్పుడు కదా. ఎవరండి? ఒకే ఒక్కడు వెళ్ళాడండి. ఎలా కనిపిస్తున్నాడండి? ఆ రాజ డ్రెస్ లేదండి, ఏమంటారండి, ఆ సైనికుడి డ్రెస్ లేదు, కిరీటం లేదు, తను ఎంతో ఇష్టపడే గాండీవం లేదు. అందరూ చూసి నవ్వుతున్నారు, వీడా ఇదా, ఎవరు మనల్ని ఓడించేది? అందరూ హేళన చేస్తున్నారండి అర్జునుణ్ణి కదా. అయినప్పటికీ ఒంటి చేత్తో ఒకే ఒక్క బాణంతో అండి కౌరవ సేన మొత్తాన్ని మూర్ఛితుణ్ణి చేసి, అంటే ఏంటండి కళ్ళు తిరిగి పడిపోయేలాగా చేసి ఆ గోవులన్నీ తీసుకొచ్చి విరాట రాజు కొలువులో పెట్టాడండి. అది అర్జునుడి గొప్పతనం. ఏమండి, అది అర్జునుడి గొప్పతనం అండి కదా. ఇలాంటి అర్జునుడు ఒకసారి ప్రజెంట్ మన పరిస్థితికి వద్దామా అండి? ఏమంటున్నాడండి ఈరోజు మొదటి అధ్యాయంలో? ఎలా ఉన్నాడండి ఇప్పుడు అర్జునుడు? గొప్ప రాజులాగా ఉన్నాడండి. ఆ డ్రెస్ ఉందండి, కిరీటం ఉందండి, తాను ఎంతో ఇష్టపడే గాండీవం ఉంది, తన వెనక ఏడక్షోహినీల సైన్యం ఉంది, తన ముందు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఈ ఒక్క విశ్వాన్ని కాదండి, అఖిలాండ కోటి బ్రహ్మాండాలని నడిపించే ఆ నాయకుడు తన కాళ్ళ దగ్గర కూర్చున్నాడండి కదా. ఈ పరిస్థితుల్లో అంటున్నాడు, కృష్ణ నేను యుద్ధం చెయ్యను. మరి అదే కౌరవ సేన కదండి, ఒంటి చేత్తో ఒక బాణంతో మూర్ఛితులను చేసిన అదే కౌరవ సేన ఎదురు నిలబడితే, ఇంతమంది బలం వెనక ఉంటే ఏమంటున్నాడండి? కిరీటం పడేశాడు, గాండీవం పడేశాడు, ఒళ్ళంతా చెమటలు పట్టిపోయింది, కంపించిపోతుంది. అంటున్నాడు, కృష్ణ ప్లీజ్ నేను వెళ్ళి అడుక్కుంటాను కానీ నేను ఈ యుద్ధం చెయ్యను.